నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఈ ల్యాండ్ మొత్తం కూడా 8 ఎకరాల 40 సెంట్ల వ్యవసాయ భూమి అండి. ఈ 8 ఎకరాల 40 సెంట్ల వ్యవసాయ భూమి కూడా పొలం మొత్తం ఇదే విధంగా, అంటే మంచి ఎర్ర నేలండి. పొలం మొత్తం ఇదే విధంగా ఉంటుంది. ఇది 40 ఫీట్ మెటల్ రోడ్డుకి, విలేజ్ టు విలేజ్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. ఇక పొలం మొత్తం కూడా మంచి స్క్వేర్ బిట్ అండి. అంటే రోడ్ ఫేస్ ఎక్కువ, పొలం లోతు తక్కువగా ఉంటుంది. ఇది పొదిలి నుంచి కేవలం 5 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది. అంతేకాకుండా మనకి దూరం పరంగా చూసుకున్నట్లయితే విజయవాడ నుంచి 180, గుంటూరు నుంచి 130, అదే పొదిలి నుంచి కేవలం 5 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 300 కిలోమీటర్ దూరంలో ఈ పొలం అయితే ఉందండి. ఇక ఈ పొలానికి వచ్చేసరికి పొలం చుట్టూరు కూడా ఫెన్సింగ్ చేస్తున్నారు. ఇక 40 ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. మీకు ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు తెలుసుకోండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 15 లక్షలుగా చెబుతున్నారండి. ప్రైజ్ అయితే నెగోషియబుల్. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. రోడ్ అయితే ఇదేనండి, చూస్తున్నారు కదా, 40 ఫీట్ మంచి మెటల్ రోడ్ అండి ఇది. Okay, thank you.